హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మంచి కమర్షియల్ ఏరియాలో షాప్ లీజుకి ఇస్తారండి. మీరు చూస్తున్నారు, ఈ ఏరియా అంతా కమర్షియల్ ఏరియా అండి. ఈ ఏరియాలో లీజుకి దొరకడం చాలా అదృష్టం అండి. మీరు చూస్తున్నారు, ఇది డైరెక్ట్ రోడ్డు ఫేసింగ్ అండి. ఎప్పుడు రద్దీగా ఉంటుంది. ఆఫీసులు కానివ్వండి, గోల్డ్ షాపులు, మెడికల్ షాపులు, వ్యాపారానికి ఉపయోగపడేవి ఏవైనా సరే మంచి కమర్షియల్ ఏరియాలో ఉందండి. మీకు ఈ లొకేషన్లో రోడ్డు ఫేసింగ్ దొరకాలంటే చాలా అదృష్టం ఉండాలండి. మీకు కావలసిన వారు స్క్రీన్పై ఉన్న నెంబర్ కాల్ చేసి డైరెక్ట్గా ఓనర్స్కే కాల్ చేసి మాట్లాడుకోవచ్చండి. ఈ లొకేషను ఎప్పుడూ రద్దీగా ఉంటుందండి. సత్యనారాయణపురం రూట్ నెంబర్ మూడులో ఉందండి. ఇది మెడికల్ హబ్ అండి. ఏరియా అంతా ఏ విధమైన వ్యాపారాలకి ఉపయోగపడుతుందండి. మీరు చూడొచ్చు, ఎప్పుడు రద్దీగా ఉంటుంది. కావాల్సిన వారు స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేసి విజిట్.